స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ సామర్థ్యము అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ వీడియోను షేర్ చేస్తూ ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనము. మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది. శరీర రీతిగా మనలో చాలా మందిలో కూడా చూడండి స్నేహితులారా, ఎంతో మందిలో గొప్ప గొప్ప తలాంతులు ఉండడాన్ని మనము గమనిస్తాం. కొంతమంది చక్కగా పాడగలరు, ఆడగలరు, రాయగలరు, ఉపన్యాసించగలరు, పాడగ ఎన్నో ఎన్నో వివిధ రకములైనటువంటి తలాంతులను వారు కలిగి వాటిని ప్రదర్శిస్తూ అనేకులను సంతోషపరచగలరు. వారికి ఉన్నటువంటి అవకాశాలెన్నో మరికొంతమంది జీవితాలలో అనేకమైన విజయములను సాధించేటటువంటి వారుగా ఉంటారు. మరికొంతమంది ఉన్నతమైన పదవులు, అందచందాలు, ఆస్తిపాస్తులు, అధికారము, సుఖభోగములు వారు ఏది కోరినా కూడా క్షణాలలో వారికి దొరికేటటువంటిదిగా ఉండింది. ఉన్నతమైన స్థితిగతులండి ఈ లోకంలో. వాళ్ళది గొప్ప కులమని, గొప్ప వంశమని, గొప్ప కుటుంబం అని, చరిత్ర కలిగినటువంటి స్థితిగతులని అలాంటి పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి కుటుంబాలకి, సమాజాలకి చెందినటువంటి వారుగా ఉండవచ్చు. మరికొందరైతే ప్రముఖమైనటువంటి ఉద్యోగాలలో ఉండినారు. ఇలాంటి సంతోషించదగ్గ విషయాలు, ఆనందించదగ్గ విషయాలు, నెమ్మదిని పొందగలిగిన విషయాలు వారి జీవితంలో కలుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందండి? ఎవరికి లేని ఉద్యోగం వాళ్ళకుంటే, ఎవరికి లేని తలాంతులు వాళ్ళకుంటే, ఎవరికి లేని అధికారము, పదవి, అవకాశాలు వాళ్ళకుంటే, ఈ రోజుల్లో ఆ వ్యక్తి ఏమనుకుంటాడంటే, నేను ఇది అందరికంటే భిన్నమైనటువంటి వాడను, అందరికంటే గొప్పవాడను అనే గర్వము వారి జీవితాలలో ప్రారంభం కావడాన్ని మనం గమనిస్తాం. నా చుట్టూ ఉన్న నలుగురి కంటే నేను గొప్పవాణ్ణి గనుక ఈ నలుగురి కంటే నన్ను ఎక్కువ గౌరవించాలి, నన్ను అందరూ మర్యాదగా చూసుకోవాలి, అందరూ లోబడాలి, అందరూ నా మాటనే వినాలి అనే ఆ గర్వపు హృదయాన్ని, అహంభావాన్ని వారు అనుభవించేటటువంటి వారుగా ఉంటారు. చూడండి స్నేహితులారా, ప్రారంభ క్రైస్తవ సంఘాలలో పౌలు గారికి ఉన్నటువంటి ఘనత కానివ్వండి, విలువ కానివ్వండి, పేరు ప్రఖ్యాతులు కానివ్వండి, ఉన్నతమైనటువంటివిగా మనము గమనించవచ్చు. పౌలు గారిని ఆనాటి సంఘములు దేవుడి తర్వాత దేవుడిగా గౌరవిస్తూ ఉన్నారు, ప్రేమిస్తూ ఉన్నారు. అభిమానాన్ని పౌలు గారి ఎడల చాటుకునేటటువంటి వారుగా ఉన్నారు. వారి దృష్టిలో పౌలు గారు ఉన్నతమైన జ్ఞానం కలిగిన వాడు, మహోన్నతమైన దేవుని యొక్క పిలుపు కలిగినటువంటి వాడు. ప్రజలందరి దృష్టిలో ఆయనకి ఒక గౌరవప్రదమైనటువంటి స్థానం ఉందండి. కానీ ఆనాటి ఒక్క సంఘానికి కాదు, ఒక తెలంగాణలో లేక భారతదేశంలో ఉన్న సంఘాలని కాదు, ఎన్నో ప్రాంతాలలో, ఎన్నో దేశాలలో, ఎన్నో సంఘాలలో పౌలు గారి కీర్తి ప్రతిష్ట ప్రతిష్టలు వ్యాప్తి చెందినటువంటివిగా, తాను ప్రయాణించిన అనేక దేశాలలో, ప్రాంతాలలో మకుటం లేని మహారాజుగా తను కీర్తింపబడినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం.
అయితే ఏ రోజు కూడా తనకున్న పదవిని కానీ పేరు ప్రఖ్యాతులను కానీ పౌలు గారు తలకెక్కించుకోలేదండి, గర్వంగా ప్రవర్తించలేదండి. ఆయన ఏమనుకున్నారనంటే, నా సామర్థ్యము, నాకు ఈ గొప్పతనము, గొప్ప పేరు కానీ, గొప్ప జ్ఞానం కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ, విపరీతమైన అభిమానాలు, ప్రేమ అనురాగాలు కానీ, ఇవన్నీ కూడా దేవుని వలననే నేను పొందినటువంటి వాడను అనే ఆ వినయము, విధేయత కలిగినటువంటి హృదయాన్ని ఆయన అనుభవించినటువంటి వాడిగా ఉన్నాడు. పౌలు ఏది నా జీవితంలో గొప్పది, ఏది నా జీవితంలో ఉన్నతమైనది అని ప్రజలందరూ భావిస్తూ ఉన్నారో అది నాకు నేనుగా సంపాదించుకున్నటువంటిది కాదు. నా తెలివి వలన, నా జ్ఞానం వలన, నా చెమట వలన నేను పొందినటువంటిది కాదు. అది దేవుని దానము, దేవుని కృప వలననే నేను దాన్ని అనుభవించినటువంటి వాడనుగా ఉన్నాను అని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. అంత మాత్రమే కాదు స్నేహితులారా, అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలను గమనించినప్పుడు హేరోదు మహారాజు గారు రాజవస్త్రములను ధరించి ఆయన ఉపన్యాసము ఇస్తూ ఉండగా అక్కడ కూడినటువంటి ప్రజలందరూ కూడా ఇది దేవుని స్వరమే కానీ మానవుల స్వరము కాదు అని ఆయనను మెచ్చుకోవడము, గౌరవించడము, ఆయన పట్ల ప్రేమాభిమానాలను ప్రదర్శించడము, ఆయనను హెచ్చించడము, కీర్తించడము ప్రారంభించినారండి. మరి హేరోదు గారిని కీర్తించడము, ఘనపరచడము, మహిమపరచడము, మరి ఆయన గొంతు వినసొంపుగా ఉండిందో, ఆయన మాట్లాడేటటువంటి మాటలు జ్ఞానయుక్తంగా ఉండినవో ప్రజలందరూ ఇది దేవుని స్వరం అని ఆయనను కీర్తిస్తూ ఉన్నారు. ఆయనను మెచ్చుకొనుచు ఉండగా, కీర్తిస్తూ ఉండగా ఆయన లోపల ఏ భావం రావాలండి? దేవుడు నాకింత మంచి గొంతు ఇచ్చినాడు, దేవునికి వందనాలు. దేవుడు ఇంత గొప్ప అధికారాన్ని, పదవిని నాకు ఇచ్చినాడు, దేవునికి వందనాలు. దేవుడు ఇంత గొప్ప అవకాశాన్ని విలువైన సంపదలను, రాజ్యాన్ని నా చేతికి అప్పగించినాడు. దేవునికి వందనాలు. నిజమే, ఇంత గొప్ప జ్ఞానంతో నేను మాట్లాడుతూ ఉన్నానని ప్రజలందరూ నన్ను కీర్తిస్తూ ఉన్నారు, మెచ్చుకొనుచు ఉన్నారు. దేవునికి వందనాలు. నా గొంతు చాలా ఉన్నతమైనదిగా ఉండిందని ప్రజలందరూ నన్ను మెచ్చుకొనుచు ఉన్నారు, గొప్ప చేస్తూ ఉన్నారు. దేవునికి వందనాలు అని పలకడం ఆయన మర్చిపోయినాడండి. మర్చిపోయినాడని అంటే ఆయన తన జ్ఞానమే అనుకుంటూ ఉన్నాడు, తన పదవే అనుకుంటూ ఉన్నాడు, తన కీర్తి ప్రతిష్టలే అనుకుంటూ ఉన్నాడు, తన ఆస్తిపాతు ఆస్తిపాస్తులే అనుకుంటూ ఉన్నాడు, తన అధికారమే అనుకుంటూ ఉన్నాడు. కానీ దేవుని వలన ఇవన్నీ నేను అనుభవిస్తూ ఉన్నాను, ఇవి దేవుని కృప, దేవుడు నాకు ఇచ్చిన బహుమానములు, దానములు అనే సత్యాన్ని ఆయన గ్రహించలేకపోయినాడు. ఆయన గర్వపడినాడు, నాది, నేనే అన్న ఆలోచనతో ఉన్నాడు. కనుక లేఖనాలు తెలియజేస్తూ ఉన్న సత్యం ఏంటనంటే, దేవుని యొక్క దూత ఆయనను మొత్తడం వలన పురుగులు పడి చనిపోయినట్లుగా లేఖనములు తెలియజేస్తూ ఉన్నవి. స్నేహితులారా, ఇంత కఠినమైన శిక్ష, ఇంత కఠినమైనటువంటి పనిష్మెంట్ ఇవ్వాలని దేవుని యొక్క ఉద్దేశము కాదు. కానీ మన జీవితంలో నిజమే, నలుగురికి లేని అవకాశం దేవుడు మనకిచ్చినప్పుడు, నలుగురికి లేని పదవి దేవుడు మనకిచ్చినప్పుడు, నలుగురికి లేని తలాంతులు, నలుగురికి లేనటువంటి అవకాశము, నలుగురిలో లేనటువంటి గొప్పతనము జీవితము దేవుడు మనకు అనుగ్రహించినప్పుడు ఇది దేవుని దానమని, దేవుని కృప అని, దేవుడు మనకిచ్చినటువంటి బహుమానము, నన్ను ఆయన ఈ దీవెనలతో నింపినాడనే సాక్ష్యము నీ జీవితంలో, నా జీవితంలో రాకుండా గర్వము మన తలకెక్కినట్లయితే పతనము చెందడానికి మరింత దూరంలో మనము లేమని, తొలగిపోవడానికి మరింత దూరంలో మనము లేమని సత్యాన్ని మనమందరము, మీరు నేను గమనించాలని మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్య. సమస్త మంచి ఈవులకు, తలాంతులకు కర్తవైనటువంటి దేవుడవు. ఒక్కొక్క మానవునికి ఒక్కొక్క తలాంతును, ప్రత్యేకతలను, ఉన్నతమైన అవకాశములను, అధికారములను, పదవులను అనుగ్రహించినటువంటి దేవుడవయ్యా. కొన్ని పర్యాయాలు మా దగ్గర ప్రత్యేకతలు ఉన్నప్పుడు, పదవులు ఉన్నప్పుడు ఇది మీరిచ్చినటువంటి కృప, మీ బహుమానమని తలపోయక గర్వముగా ప్రవర్తించేటటువంటి వారంగా ఉన్నాం. దయగల తండ్రి, పౌలు వలె నా సామర్థ్యము దేవుని వలన కలిగినదని మిమ్మల్ని మహిమపరుస్తూ మీ కొరకు సాక్ష్యమిస్తూ మాకు ఏదైతే గొప్పదిగా ఉండిందో దానిని మీ దానంగా భావిస్తూ ముందుకు సాగే జీవితాన్ని, విధేయత కలిగిన హృదయాన్ని మాకు అనుగ్రహించుమని మీ నామంన ప్రార్థన చేస్తున్నాం. దయగల తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబంలోను వ్యక్తులను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. కొదువలో ఉన్నారేమో, శ్రమలో ఉన్నారేమో, కన్నీళ్ళు, భారములు, దుఃఖములు, అపజయములు, వేదనలు, అవమానములు, దాడులు, అశాంతి, అసమాధానము, వీటన్నిటికీ లోనై దుఃఖాన్ని, శ్రమను, ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉన్నారేమో. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ తండ్రి దేవా అనే ఏ కుమారుడు, ఏ కుమార్తె మీ వైపు తేరి చూస్తూ ఉన్నారు, మీ కనికరమును వారిపైన కుమ్మరించి మీ దయతో వారిని కప్పి మీ శక్తివంతమైన కార్యములను వారి జీవితంలో నెరవేర్చి మీ హస్తములలోనికి తీసుకొని బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి కాపాడునుగాక. ఆమెన్.